అభిషేక్, ఇప్పుడు ఇది ఒక అంటే అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడంటే ఈ యొక్క ముస్లిమ్స్ని టార్గెట్ చేసి, అంటే ఆయన ఎక్కడ ప్రసంగాల్లో కూడా ముస్లిం టార్గెట్ చేస్తాడు. ఇప్పుడు ముస్లిమ్స్ని టార్గెట్ చేసి ఈ యొక్క వీడియో వదిలాడనమాట. అక్కడ ఇద్దరు ముస్లిమ్స్ ఉంటారు. ఈయన ఆ గన్నుకి ట్రిగ్గర్ నొక్కితే ఆ బుల్లెట్ పోయి ఆ ముస్లిమ్స్ తగులుతుంది. ఎవడో పిచ్చినంజ కొడుకు చేస్తే నువ్వు ఖండించాల్సింది పోయి ముఖ్యమంత్రి గట్ట చేస్తే ఇంకా మిగతా వాళ్ళకి ఇంకా చేస్తారు. ఈ మధ్య కొత్తగా వచ్చారు కదా బత్తాయి గాళ్ళు కొంతమంది, వీళ్ళకి ఇంకా తేలికైపోయి అక్కడ ఇంకా ముస్లిమ్స్ బతికే పరిస్థితి ఉంటుంది. పైగా ఆయన ముఖ్యమంత్రి, 10 ఏళ్ళ నుంచి అక్కడ బీజేపీ పార్టీ ఉంది అస్సాంలో. ఇప్పుడు ఈయనే ఇది పెట్టి ట్విట్టర్లో పెట్టాడు. అస్సాం బీజేపీ అఫీషియల్ అకౌంట్లో పెట్టాడు ట్విట్టర్లో. పెట్టినాక కొన్ని నిమిషాల్లోనే 5 లక్షల మంది చూశారు దీన్ని. ఆ తర్వాత చాలామంది వ్యతిరేకిస్తారు దీన్ని, సోషలిస్టులు ఉంటారు కదా, లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, వీళ్ళందరూ దీన్ని సుప్రీంకోర్టు సుమోటోగా చేసుకొని ఆయన మీద కేసు బుక్ చేయాలని అంటే అప్పుడు దాన్ని డిలీట్ చేసేసారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అట్లా చేస్తే ఇక గల్లీ లీడర్లు అట్లా చేశారంటే అది ఒక ఇది, వాళ్ళని నువ్వు ఖండించాలి. అంటే నువ్వే చేస్తే కదా ఇంకా ప్రజాస్వామ్యం ఇక్కడ ఇంకా అంటే ముస్లింలు అంటే ఇక్కడ బతకలేదు లేదా అంటే ఇక ముస్లిం అనగానే ఇంకా తుపాకీ పెట్టి కాలటము. ఇదే కనుక ఒక ముస్లిం వాడు చేసి ఉన్నట్టయితే ఆయన పాకిస్తాన్ అనేవాడు, ఉగ్రవాది అనేవాళ్ళు, జిహాదీ అనేవాళ్ళు. మీ ఏ సంగతి ఏంది మరి? ఆల్రెడీ ఇప్పుడు హైదరాబాద్లో ఏఐఎంఐఎం అసదుద్దీన్ వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు ఆయన మీద. కానీ సుప్రీంకోర్టు కూడా సుమోటోగా చేసిన ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలి. లేకపోతే ముందు ముందు అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు జనానికి? అంటే ముస్లింలు ఇక్కడ హక్కు లేదా? స్వాతంత్ర పోరాటంలో ఎక్కువ మంది ప్రాణాలు అర్పించి త్యాగాలు చేసింది ముస్లింలే. మీ ఒక్కరి సొత్తు కాదు ఈ దేశం, ఇది ప్రజాస్వామ్య దేశం, బతికే హక్కు అందరికీ ఉంది. అది చేయడం కరెక్ట్ కాదు. ఒకసారి వీడియో పెడుతుంది.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరినీ సమానంగా చూస్తానని చెప్పి, అందరినీ సమానంగా పరిపాలిస్తానని చెప్పి ప్రమాణం చేసిన వాడి ఇవాళ ఒక జాతిని టార్గెట్ చేసి, అంటే ముస్లింలను టార్గెట్ చేసి నువ్వు పాయింట్ బ్లాంక్లో పెట్టి గన్ను పెట్టి కాలుస్తూ ఉంటే అర్థమేంటి దానికి?